వాకిటి శ్రీహరి గారికి, శ్రీ జి మధుసూదన్ రెడ్డి గారికి, అడిషనల్ కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ గారికి ఘనంగా స్వాగతం పలుకుతుంది చిన్న చింతకుంట మండల విద్యాశాఖ. తిన్నటువంటి రోజులు కూడా ఉన్నాయి.
సార్, ఒక్కసారి అందరికి. Okay sir, okay.
Okay sir, okay, done. కనిపిస్తున్నటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క విగ్రహానికి ఆవిష్కరించినటువంటి పెద్దలందరికీ, మంత్రివర్యులకు మండల సమావేశ గది.
చెస్ బోర్డు పంచడం వరకే కాకుండా వీటికి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీలు కూడా నిర్వహించి పిల్లలను ప్రోత్సహించాలన్న ఉద్దేశంలో ఎన్ఆర్ఐ ఫోరం మిత్రుల యొక్క ఆలోచన సార్. సో ఈ
గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మదన్న కాన్స్టిట్యున్సీలో కాలు పెట్టేటప్పుడు అనుకున్నా ఏ కార్యక్రమాన్ని తీసుకెళ్తారని. మరి ఓ చక్కటి కార్యక్రమం. సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఈరోజు ఒక భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా ఉపాధ్యాయునికి ఇంత గౌరవం దొరుకుతుందా ఈ దేశంలో అని చెప్పేసి ఆలోచింపజేసేటువంటి సందర్భంలో ఉన్నటువంటి ఆయన విగ్రహాన్ని నన్ను నా చేతుల మీద విగ్రహావిష్కరణ చేయించడం అనేది చాలా గొప్ప అరుదైన అవకాశంగా భావిస్తూ, మరి దేవరకద్ర నియోజకవర్గం కాలు పెట్టడమే ఓ పెద్ద ఆయన విగ్రహాన్ని ఆవిష్కరిస్తా ఉన్నాం. జై జిఎంఆర్. అదేవిధంగా చిన్న వయసులోనే సబ్జెక్టు మీద పరిపూర్ణంగా అవగాహన ఉండి తాను అడిషనల్ కలెక్టర్గా మనకందరికి సేవ చేసిన శివేంద్ర ప్రతాప్ గారికి, మరి కథలప్ప మా చైర్మన్ అన్న గారికి, మా
మేమందరం భాగస్థులమైనందుకు గర్వపడతా ఉన్నాం. ఎందుకంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఒక పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిలో అంటే ఒక ఆదర్శమూర్తిగా నిలిచిన వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఈరోజు పెద్ద ఎత్తున కూడా ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని మనం టీచర్స్ డే జరుపుకుంటున్నామంటే ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల నుంచి ఆ ఆనవాయితీ కొనసాగుతా ఉంది. అదే రోజు ఉత్తమ ఉపాధ్యాయులకు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనను ఆదర్శంగా తీసుకొని ఆయనను ముందుకు నడవాలనే ఆలోచనతో ఉత్తమ ప్రతిభ కనపరిచిన ఉపాధ్యాయులకు కూడా అవార్డ్స్ ఇస్తున్న విషయం కూడా మనందరికీ తెలుసు. సో అట్లాంటి ఒక గొప్ప వ్యక్తిని ఈరోజు ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇక్కడ స్కూల్లో, చిన్న చింతకుంట హై స్కూల్లో విగ్రహం ఆవిష్కరణ చేసినందుకు నేను ఆ ఆవిష్కరణ చేసిన ఎంఈఓ గారికి, అదేవిధంగా మిగతా అధ్యాపక బృందానికి అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా నేను అడిగిందే తడుగా ఈరోజు ఈ కార్యక్రమానికి మంత్రి గారు రావడం జరిగింది. నేను అంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మీ అందరినీ కూడా తొందర పెడతా ఉన్నాను. ఎందుకంటే ఆయన ఇచ్చిన సమయంలో నేను అన్ని కార్యక్రమాలకు అటెండ్ చేయించాలనే ఆలోచనతోనే ఇంత తొందర పెడతా ఉన్నా. అదర్వైజ్ నాకు మీతో స్పెండ్ చేయాలని మాకేమి ఇబ్బంది లేదు. ఎందుకంటే స్కూళ్ళు, ఎడ్యుకేషన్ అన్నది మేము మన ప్రజాప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో మీకు అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీచర్స్ సమస్యను కూడా ఒక అంటే చిన్న విషయం అంటే ఇమ్మీడియట్ పరిష్కరించడం, అంటే మెయిన్లీ ప్రమోషన్స్ కానివ్వండి, ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, అదేవిధంగా టీచర్స్ రిక్రూట్మెంట్. సో ఇవన్నీ కూడా మీరు ఈ ప్రజాప్రభుత్వంలో చూసిరు. అదేవిధంగా స్కూళ్ళల్లో మౌలిక వసతులు, చాలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో పరిస్థితులు ఏ విధంగా ఉండేనో గత 1.5 ఇయర్ క్రితం మనం అందరం చూసినాం. ఆ 10 ఏళ్లలో ఏ విధంగా టీచర్స్ అందరూ కూడా ఇబ్బందులు పడ్డారు. సో గవర్నమెంట్ స్కూళ్ళల్లో మౌలిక వసతుల విషయానికి వస్తే ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ వసతులన్నీ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇంకా చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చేది ఉంది, ఇంకా చాలా చేసేది ఉంది అన్న విషయం కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు విద్యాశాఖ గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంచుకొని పదే పదే విద్యాశాఖపై మేము ఎప్పుడు పోయినా కూడా రివ్యూ చేస్తా ఉన్నారు. ఇంకా కొత్తగా రిఫార్మ్స్ ఏం తీసుకురావాలి, గవర్నమెంట్ స్కూళ్ళలో ఎలాంటి మంచి విద్య అందించడానికి మనం ఏమేం చేయొచ్చో గవర్నమెంట్ నుంచి మీరు అన్ని కూడా పంపండి, మాకు తీసుకురండి అని చెప్పేసి, ముఖ్యంగా భవిష్యత్తులో గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇంకా మంచి వసతులు కల్పించడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. నేను టీచర్స్ కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు గతంలో కూడా ఉండే చాలా సబ్జెక్ట్స్ కు టీచర్స్ లేకుండే. ఇప్పుడే హెడ్మిస్ట్రెస్ చెప్పినట్టు చిన్న చింతకుంట స్కూల్ ఆమె ఒకతే ఆ రోజు ఫస్ట్ అపాయింట్మెంట్ అంటే స్కూల్లో నేను ఒక్కతే ఉన్నా సార్, ఇక్కడ స్కూల్లో టీచర్స్ లేరని చెప్పి చెప్తే నాకు తెలిసి ఒక 1 మంత్ లో అందరినీ కూడా నేను DO గారితో మాట్లాడి అందరిని మాట్లాడి రిక్రూట్ చేయించిన విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. సో ఆ విధంగా ఎక్కడ కూడా భవిష్యత్తులో గవర్నమెంట్ స్కూళ్ళలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్టూడెంట్స్ కు మంచి విద్య అందించడానికి మా ప్రభుత్వం ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటది. తప్పకుండా ఆ ప్రయత్నంలో మేమందరం కూడా ప్రభుత్వానికి సహకరిస్తూ ఉంటాం. మేము కూడా మీరు ఏమైనా వినతులు ఉన్నా కూడా తప్పకుండా ఆ వినతులు తీసుకొని రాబోయే రోజుల్లో పరిష్కరించే విధంగా మేము ముందు ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు వాకిటి శ్రీహరి